ఇండస్ట్రీలో ఓవైపు విడాకుల పర్వంతో పాటు మరోవైపు పెళ్లిళ్ల సీజన్ కూడా నడుస్తోంది. పెళ్లి చేసుకునే వాళ్ళు చేసుకుంటున్నారు, విడిపోయే వాళ్ళు విడిపోతున్నారు. పెళ్లి విడాకుల పోలిక వినడానికి చండాలంగా అనిపించినా నడుస్తున్న ట్రెండ్ అయితే ఇదే ఇప్పుడు. తాజాగా మరో హీరోయిన్ కూడా పెళ్లి పీటలెక్కబోతుంది. ఎప్పటినుంచో తెలుగుతో పాటు తమిళ, మలయాళ సినిమాలు చేస్తూ వచ్చిన హీరోయిన్ ఆమె. అందరికీ బాగా పరిచయం ఉన్న అమ్మాయే. అయితే ఆ హీరోయిన్ అందరిలాంటి అమ్మాయి కాదు. ఆమెకు చెవులు వినిపించవు, మాటలు రావు. మూగా చెవుడు అయినా కూడా సినిమాల్లో ఉండి తన సత్తా చూపిస్తూ ఎన్నో సినిమాల్లో నటించి మంచి నటిగా గుర్తింపు తెచ్చుకుంది. ఆమెవరో ఈ పాటికే అర్థమై ఉంటుంది కదా. ఎస్, మీ ఊహ నిజమే. అభినయ పెళ్లి సెట్ అయింది ఇప్పుడు. శంభో శివ శంభోతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన ఈ అమ్మాయి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో మాయ చేసింది. ఆ తర్వాత దమ్ము, ఢమరుకం, గామి లాంటి చాలా సినిమాల్లో నటించింది అభినయ. మూగా చెవుడు ఉన్నా కూడా తన అభినయంతోనే అందరినీ అలరించింది. ఆమె నటన చూస్తే తను మూగమ్మాయి అనే భావన ఎక్కడా రాదు. కేవలం సైగలతోనే తాను చెప్పాలనుకున్నది ఇంటర్వ్యూలలో చెప్తుంది అభినయ. తాజాగా ఈమె ఒక స్వీట్ న్యూస్ చెప్పింది. తాను పెళ్లి చేసుకోబోతున్న విషయాన్ని సోషల్ మీడియాలో వెల్లడించింది. తన చిన్ననాటి స్నేహితుడిని పెళ్లి చేసుకోబోతుంది అభినయ. తమది పదిహేనేళ్ల బంధమని కూడా ఆమె తెలిపింది. తనకు కాబోయే వరుడితో కలిసి గుడిగంట కొడుతున్న నిశ్చితార్థం ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసింది అభినయ. అందులో చేతులకున్న రింగులు, గంట మాత్రమే కనిపిస్తున్నాయి. పెళ్లి కొడుకు ఎవరనేది ఇంకా చెప్పలేదు అభినయ. పెళ్లి సమయానికి ఫోటోలు బయటికి వస్తాయేమో మరి చూడాలి. అయితే అభినయ గతంలో హీరో విశాల్తో ప్రేమలో ఉన్నట్లు ప్రచారం జరిగింది. వీళ్ళిద్దరూ పెళ్లి కూడా చేసుకుంటున్నట్లు వార్తలొచ్చాయి. కానీ ఆ ప్రచారాన్ని అభినయ ఖండించింది. విశాల్ కూడా తనకు అభినయ మంచి స్నేహితురాలని చెప్పాడు. అయినా మీడియాలో వీళ్ళిద్దరి గురించి న్యూస్ అయితే ఆగలేదు. ఇప్పుడు తన పెళ్లితో విశాల్ మ్యాటర్ను పూర్తిగా పక్కన పెట్టేసింది అభినయ. ఈ అమ్మాయికి అంతా మంచి జరగాలని కోరుకుంటున్నారు అభిమానులు. మనం కూడా అదే కోరుకుందాం.